1000 ఎకరాల మాకు గ్రోయిన్ అది. దానికి రైతాంగానికి సుమారు హుద్హుద్ తుఫాన్ కాడ నుంచి కూడా నీరు పారడం అనేది లేదు. ఆ పంటలు పండించుకోవడానికి కూడా రైతులు బోరు నీళ్ళపైనే ఆధారపడి ఆ పంటలు ఏదో సగం పంటలు పండించుకుంటూ ఉన్నారు. అంతేగాని ఈ గ్రోయిన్ని పట్టించుకునే ఇరిగేషన్ డిపార్ట్మెంటు గ్రోయిన్ పట్టించుకోలేదు. 3-4 సార్లు మేము ఆ గ్రోయిన్ పైన పేపర్ ప్రకటనలు ఇచ్చాం. అలాగనే ఆ గ్రోయిన్ని పరిశీలన చేసాం. ఆ గ్రోయిన్ చుట్టూ తిరిగాం. తలుపులు పూర్తిగా నాశనం అయిపోయాయి. ఆ కట్టు మొత్తంగా పోయింది. అనేక రకాలుగా అక్కడ ఉండడం వల్ల కాలువ నీరు పారడం లేదు. దీన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పట్టించుకోవడం లేదు. ప్రజాప్రతినిధులు కూడా ఎవరో దాని కాసి చూసే పరిస్థితులు లేవు. దీనిపైన రాబోయే కాలంలో ఇలాగనే కానీ కొనసాగితే
సంఘం చెర్లోపల్లి కాలువ ఆయకట్టు ఇంచుమించు 5,000 ఎకరాల భూమి. 5,000 ఎకరాల భూమికి ఇవాళ నీరు పారే పరిస్థితి కనిపించలేదు. ఏట్లోకి నీరంతా కలిసి తలుపులు పోయి ఏట్లోకి పోతుంది. చెర్లోపల్లి కాలువకి చెర్లోపల్లి కాలువ కట్టు ఆయకట్టు మొత్తం దెబ్బతిన్నది. దెబ్బతిన్నా సరే ఇరిగేషన్ వాళ్ళు అంతా కూడా ఎక్కడ ఉన్నారా లేరా, అసలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉన్నదా పోయిందో తెలియలేదు. అలాగే ఎల్ఐ కాలువ కూడా అలాగే మొత్తము శుభ్రంగా కప్పడిపోయి పూర్తిగా కప్పడిపోయి ఆ కప్పుడు కూడా తీయలేదు.
కప్పులకు గురైపోయింది.
ఇవన్నీ కూడా పూర్తిగా కూడా ఈ కాలువలన్నీ కూడా ఆయకట్లన్నీ కూడా పూర్తిగా దెబ్బతిని ఉన్నాయి. ఈ దెబ్బతిని ఉన్నాయి అధికారులు ఎవరు కూడా పట్టించుకోలేదు. స్థానిక ఎమ్మెల్యే కానీ స్థానిక ఎంపీ కానీ దీని మీద కళ్ళు మూసుకొని ఉన్నారని చెప్పేసి సిపిఐ రైతు సంఘంగా కోరుకుంటున్నాం.